చెప్పి చెప్పేది
సార్
సార్ కొంచెం దగ్గర రండి సార్.
సార్ ఇందాక చెప్పాను కదా, మన లాసరే లాసరేషన్ అయ్యింది లాసరేషన్ అయ్యింది లెఫ్ట్ సైడ్ అయ్యి అప్పర్ లెఫ్ట్ ఫోర్ హెడ్ మీద left side above the eyebrow.
ఫోర్ హెడ్ మీద, ఫోర్ హెడ్ above the eyebrow.
So శుభ్రంగా క్లీన్ చేసి అంతా ప్లాస్టిక్ సర్జన్స్ దాన్ని కరెక్ట్ చేశారు, సూచరింగ్ చేశారు. ప్లాస్టిక్ సర్జన్ ఈ డాక్టర్
సార్ ఏం జరిగింది సార్?
అంతే అంతేనండి.
అంటే ఎలా చేశారు, ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారు, ఎన్ని కుట్లు పడ్డాయి? కొంచెం ముందుకు రండి సార్ కొద్దిగా.
కొంచెం ముందు రండి. ఇప్పుడు చెప్పండి సార్.
సార్ చెప్పండి సార్.
అది ఇక నుదుటి మీద గాయం అయిందండి.
ఆన్లైన్ కదా, టైం తీసుకో తీసుకో అర్జెంట్ తీసుకో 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 అర్జెంట్ తీసుకోవాలి.
ఆ గాయాన్ని శుభ్రం చేసి సరి చేసామండి, రిపేర్ చేసి
ఆన్లైన్ లేకపోతే మామూలు రాసి తీసుకో, మన టైం కదా.
కుట్లు కుట్లు ఎన్ని కుట్లు పడ్డాయి సార్?
మూడు కుట్లు పడ్డాయి సార్.
ఎంత లోతు వెళ్ళింది సార్ గాయం?
మాన్యువల్గా తీసుకో, మన టైం
అంటే బలంగా తగిలినట్టుగా ఉంది రాయి
ఒక వన్ సెంటీమీటర్ డెప్త్ ఉంది, వన్ సెంటీమీటర్
సార్.
మొత్తం విడ్త్ ఎంత సార్?
డెప్త్ మొత్తం.
విడ్త్ ఎంత మొత్తం ఎంత అయింది?
అది ట్రయాంగిల్ షేప్లో ఉందండి. So one centimetre on each side.
లోపల ఏమైనా పార్టికల్స్ ఏమైనా ఉన్నాయా?
సో
మొత్తం క్లియర్గా ఉందా గాయం అంతా? ఎట్లా ఉంది సార్?
అది మేము క్లీన్ చేసినప్పుడు అయ్యి
అంటే ఏమన్నా టెస్టులు అంటే ఎక్స్రే కానీ స్కాన్ కానీ అలాంటివి ఏమైనా చేశారా సార్? ఓన్లీ
అనస్థీషియా
సార్ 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 అంటే ఎలాంటి టెస్టులు చేశారు సార్?
అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చిన్న చిన్న అవసరమైన అనస్థీషియా
కొంచెం ముందుకు రండి సార్.
ఆల్రెడీ నేను మాట్లాడాను కదా, లోకల్ అనస్థీషియా ఇచ్చాము,
సంతోష్ మంచిది.
ఓకే
అక్కడ వరకే ఇంజెక్షన్ చేసాము, అక్కడ వరకు ఇంజెక్షన్ చేసాము.
ఓకే
మూడు కుట్లు పడ్డాయి. డీప్ డెప్త్ డాక్టర్ గారు చెప్పారు కదా, వాపు ఉంది కనుబొమ్మ పైన ఎడం పక్కన.
శ్రీకాంత్ శ్రీకాంత్ మాన్యువల్ రాసి తీసుకో శ్రీకాంత్. టైం వేసి టైం వేసి తీసుకో నా టైం ఎమ్మెల్సీ.
సార్ ఎనస్థీషియా ఇచ్చారు, కుట్లేశారు. ఆ గాయం ఎన్ని రోజులు ఉంటుంది ఆయన చేతికి ఇంకా?
అలాగే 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 ఓకే.
సార్ చెప్పాలి, ప్లాస్టిక్ సర్జన్ చెప్పాలి.
చెప్పండి సార్.
ఏం సార్
ఎనస్థీషియా ఇచ్చారు, కుట్లు వేశారు కదా, ఆ గాయం ఎన్ని రోజులు ఉంటుంది సార్?
ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఆ గాయం?
ఇంకా ఆ గాయం ఆ ఎఫెక్ట్ ఎన్ని రోజులు ఉంటుంది?
సీఎం గారు కంటిన్యూ చేయొచ్చా, ఏమైనా రెస్ట్ అవసరమా?
అంటే అండి, అది మా మామూలుగా నాలుగైదు రోజులు పడుతుందండి అది పూర్తిగా మానటానికి. వాపును బట్టి రేపు మా సిమ్టమ్స్ లేకపోతే సార్ పని సార్ చేసుకోవచ్చు. రేపు రేపు
ఆయన మామూలుగా పబ్లిక్ లైఫ్లోకి వెళ్తారు, చేతులు పైకి ఎత్తడము, నమస్కారం చేయడం అన్నీ చేయాల్సి ఉంటుంది. ఆ చేయి దానికి సహకరిస్తుంది, అని ఇబ్బంది అవుతుంది.
అది చేతికి ఏమీ గాయం తగలనంటే మా చెప్పలేదండి, కాబట్టి ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు ఉండకపోవచ్చు.
సారీ, కంటి కంటి కంటికి చేతి.
మొహం మీద వాపు ఉంటుందండి, ఆ వాపును బట్టి సార్ డిసైడ్ చేస్తారు.
కంటికి కంటికి ఎటువంటి ఇబ్బంది లేదు.
కంటికి ఏమి తగలలేదు, మేము చూసాం.
Okay sir, thank you.
నమస్తే.
Thank you.
Love ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.